తాతలకు పెన్షన్ అందకుండా చేస్తున్నారంటూ చంద్రబాబుపై తీవ్ర వ్యాఖ్యలు చేశారు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి. చిత్తూరు జిల్లా పూతలపట్టులో ఏర్పాటు చేసిన memantha siddham సభలో ప్రసంగించారు. ఈ ఎన్నికలు జగన్ కు చంద్రబాబుకు మధ్య జరుగుతున్న యుద్ధం కాదని, ప్రజలకు చంద్రబాబుకు మధ్య యుద్ధంగా అభివర్ణించారు. 1వ తేదీ దాటకుండా పెన్షన్దారులకు సొమ్ము అందించే వాలంటీర్లను నిమ్మగడ్డతో కలిసి చంద్రబాబు అడ్డుకున్నారని ఆరోపించారు జగన్. వైసీపీ హయాంలో 130 సార్లు బటన్ నొక్కి సంక్షేమం అందించామని, చంద్రబాబులా రైతులకు మహిళలకు రుణమాఫీల పేర్లతో మోసం చేయలేదని విమర్శనాస్త్రాలు సంధించారు. అంతకుముందు జిల్లాలో పలుచోట్ల బస్సు యాత్ర నిర్వహించారు.
అవ్వాతాతలు పడతా ఉన్న బాధలన్నీ మీకు అందరికీ కనిపిస్తా ఉన్నాయి. ఏ స్థాయికి దిగజారిపోయాడు అనంటే ఆ వాలంటీర్లు వెళ్ళి అవ్వాతాతలకు ఇంటికి వెళ్ళి గుడ్ మార్నింగ్ చెబుతూ చిరునవ్వుతూ నెల 1వ తారీఖు వచ్చేసరికి సూర్యుడు ఉదయిస్తున్నాడో లేదో కానీ వాలంటీర్ మాటకు మటుకు చిరునవ్వుతో వచ్చి తలుపు తట్టి సెలవు దినమైనా పండుగ దినమైనా కూడా వచ్చి అవ్వాతాత.